యేసు ప్రభు ఎంతో ప్రేమించాడు కాబట్టే తన పరిశుద్ధమైనటువంటి రక్తమును రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకములోనికి వచ్చి తన పరిశుద్ధమైన యవన రక్తమును చిందించి యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను తొలగించి పవిత్రులుగా చేసి లోకములో నుంచి ప్రత్యేకించి పరలోకానికి, మోక్షానికి, స్వర్గానికి మనలందరినీ కూడా వారసులుగా చేస్తుంది అనే సత్య సువార్తను మీకు తెలియచేస్తూ ఉన్నాము. గమనించండి, యేసుని నమ్మండి, లోకములో నుంచి ప్రత్యేకించబడండి. ఎందుకనగా యేసయ్య మనలను ప్రేమించేటటువంటి దేవుడు, మనలను రక్షించేటటువంటి దేవుడు, మనలను దీవించి ఆశీర్వదించేటటువంటి దేవుడు. యేసుక్రీస్తు లోకానికి దేవుడు, రక్షకుడై ఉన్నాడు. కనుక గమనించండి, ఒక దేశానికో, ఒక రాష్ట్రానికో, ఒక జిల్లాకో ఆయన దేవుడు కాదు, గాని ప్రపంచ మానవాళి చేత ఆరాధించబడతా ఉన్నాడు యేసు ప్రభు. అలాంటి యేసు ప్రభుని అంగీకరించాలని మాటలు తెలియచేస్తూ ఉన్నాము. యేసు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధంగా జీవించాడు. ఆయన రక్తము పరిశుద్ధమైనది కాబట్టే ప్రతి మానవాళి పాపమును కడిగింది, పవిత్రపరిచింది. ఆ యేసయ్యను నమ్ముకుంటే పరలోకము, మోక్షము, స్వర్గము చేర్చబడతావు. కాబట్టి యేసయ్యను నమ్మండి. ఇదే ఆ రక్షణ దినము, అనుకూలమైనటువంటి సమయము గనుక యేసు ప్రభువుని మీ హృదయమందు విశ్వసించండి. మీ హృదయాలకు యేసు ప్రభు సంతోషాన్ని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహిస్తాడు. కనుక తప్పకుండా యేసు ప్రభుని విశ్వసించండి. మీ కొరకు చిన్న ప్రార్థన.